APSBCL Etcherla IML డిపోను విడదీయొద్దు అంటూ ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ హమాలీల యూనియన్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు.
ఏపీఎస్బీసీఎల్ ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపోను విడదీయవద్దు అంటూ ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ హమాలీల యూనియన్ ఆధ్వర్యంలో కలెక్టర్ వద్ద ధర్నా చేపట్టారు. టెక్కలిలో కొత్త డిపో ఏర్పాటుకిచ్చిన ఉత్తర్వులను ఉపసంహరించుకోవాలంటూ డిమాండ్ చేశారు. ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపో ఏర్పాటుకు భూములను ఇచ్చి మూడు తరాలుగా హమాలీలుగా పనిచేస్తున్న తమ పొట్ట కొట్టొద్దు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కొత్త డిపో ఏర్పాటుకు ఇచ్చిన జీవోను వెంటనే రద్దు చేయాలని, లేదంటే అన్ని రంగాల కార్మికులతో కలిసి ఐఎంఎల్ డిపో హమాలీలకు మద్దతుగా పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరించారు సిఐటియు కార్యదర్శి తేజేశ్వరరావు.
ఐఎంఎల్ డిపోను ఉంచాలి, ఉంచాలి. మూడు తరాలుగా పనిచేస్తున్న హమాలీని కడుపు కొట్టొద్దు. మూడు తరాలుగా హమాలీని పనిచేస్తున్న ఐఎంఎల్ పట్టు కొట్టొద్దు. మూడు తరాలుగా హమాలీని పనిచేస్తున్న కొట్టొద్దు, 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 కొట్టొద్దు.
ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపోను రెండుగా విడదీయొద్దు. ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపోను రెండుగా విడదీయొద్దు. మూడు తరాలుగా పనిచేస్తున్న హమాలీలు పొట్ట
సిఐటియు, సిఐటియు.
రైట్ రా, నిలబడేలాగా నువ్వు అటు ఇటు చూడకండి. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం A P State Beverage Corporation I M L depot ఏర్పాటు సంబంధించి కొత్త డిపో టెక్కల్లో ఏర్పాటు చేసిన దాన్ని ప్రతిపాదన వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి, హెచ్ఆర్లో ఏదైతే A P State Beverage Corporation I M L depot కొనసాగుతుందో యథావిధిగా కొనసాగించాలని చెప్పి, గత నలభై సంవత్సరాలుగా పనిచేస్తున్న హమాలీల ఉపాధిని కాపాడాలని కోరుతూ ఈరోజు కలెక్టరేట్ ద్వారా ధర్నాకు చేపట్టడం జరుగుతుంది. ప్రధానంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మద్యం అంటే యారక్ బాటిలింగ్ యూనిట్ అని చెప్పి ప్రభుత్వ సారా తయారీ కేంద్రం ఏర్పాటు చేసిన నేపథ్యంలో హెచ్ఆర్లు ఉండే దళిత కుటుంబాల నుంచి సుమారు వంద కుటుంబాల నుంచి అక్కడ భూములు సేకరించడం జరిగింది. ఆ సందర్భంగా ఆ సారా తయారీ కేంద్రంలో వీళ్ళు కార్మికులుగా పనిచేసిన తర్వాత ఆ తదనంతరం ఏపీ స్టేట్ బెవరేజ్ కార్పొరేషన్గా మారిన తర్వాత అందులోనే సుమారు ఎనభై మంది హమాలీలుగా గత ముప్పై నలభై సంవత్సరాల నుండి కూడా పనిచేస్తున్న నేపథ్యంలో ఉమ్మడి జిల్లాలో ఒకే డిపోగా జిల్లా మొత్తానికి మద్యం సరఫరా చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా జూలై ఎనిమిదో తేదీన రాష్ట్ర ప్రభుత్వం టెక్కలి మండలానికి సంబంధించి తిర్లంగి గ్రామంలో కొత్త డిపో ఏర్పాటు చేయాలని చేస్తూ జీవో ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ జీవోని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి హెచ్ఎల్ డిపోని యథావిధిగా కొనసాగిస్తూ కార్మికుల తాలూకా ఉపాధిని కాపాడాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మేము కోరుతుంది ఒకటే, కొత్తగా ఉపాధి కల్పించాలంటే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయొచ్చు, కానీ ఉన్న డిపోలో అదే హమాలీలుగా భూములు ఇచ్చి అందులో త్యాగం చేసి పనిచేస్తున్న హమాలీల తాలూకా పొట్ట కొట్టడానికి ఈరోజు కొత్త డిపో ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అందుకని దళితుల పట్ల మీకు ఏమైనా సానుభూతి కానీ లేదా బాధ్యత కానీ ఉన్నట్టయితే ఈ కుటుంబాలకి నష్టం చేయకుండా మీరు వెంటనే ఏదైతే జూలై ఎనిమిదో తేదీన కొత్త డిపో ఏర్పాటు ప్రతిపాదన చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారో వాటిని రద్దు చేయకపోతే మాత్రం రానున్న రోజుల్లో A P state beverage corporation Etcherla I M L depot హమాలీలకు మద్దతుగా ఇతర అన్ని రంగాల కార్మికులను కూడా సమీకరించి పోరాటాలు చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఎచ్చెర్ల ఐఎంఎల్ డిపోలో నేను అమాలిసిగా పనిచేస్తున్నాను సార్. మా జీవితం అంతా ఇప్పుడు చదువులు కూడా ఉద్యోగాలు కూడా ట్రై చేయడం మానేసాము ఈ పని ఉన్న ఉద్దేశంతో. కానీ ఈరోజు టెక్కల్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత టెక్కల్లో వేరే డిపో ఏర్పాటు చేసి అక్కడికి కొన్ని షాపులు తీసుకెళ్ళిపోవాలని ప్రయత్నం చేశారు. అది కూడా జీవో కూడా తీసుకొచ్చారు. కానీ ఆ జీవోని రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం. అయితే అక్కడ డిపో ఉండడానికి కూడా సరైన సదుపాయాలు కూడా లేవు. గ్రానైట్ కొండ ఉంది, ఇటుక బట్టీలు ఉన్నాయి, అనుకూలం ప్రదేశం కూడా కాదు సార్. అయితే స్వార్థపూరిత రాజకీయాల కోసము వాళ్ళ సులభం కోసమే ఇది చేస్తున్నారు. కానీ హెచ్ఎల్ ఐఎంఎల్ డిపోలో మూడు వందల కుటుంబాలతో మేము బతుకుతున్నాం సార్. అందులో ఉన్నది మినిమము అక్కడ టీటీడీసీకి, మహిళా ప్రాంగణంకి, ఎంఆర్ఓ ఆఫీసుకి, ఆంధ్ర యూనివర్సిటీ, అన్ని యూనివర్సిటీలు కూడా దళిత భూములే పోనాయి. మా భూమి కూడా మాకు ఉపాధి కలుగుతున్న ఉద్దేశంతో ఇక్కడ మా భూమి ఇవ్వడం జరిగింది. కానీ ఈ భూమి ఇచ్చిన తర్వాత ఎన్నాళ్ళకి ఇన్ని సంవత్సరాలకి ఈరోజు డిపోని రెండు విధాలుగా చేస్తున్నారు. ఆ రెండు డిపోలు కాకుండా ఒకే డిపోని ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. మా కడుపు కొట్టకూడదనేసి ఈ ప్రభుత్వానికి వినవించుకుంటున్నాం సార్. ఈరోజు మా బాధలు తెలుసుకోవడానికి ఈ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నాకి దిగడానికి వచ్చాం సార్. మా సమస్యను వినేసి మా యొక్క సానుకూలంగా మీరు తీర్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.